హాయ్ గైస్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? బాగున్నారు అనుకుంటున్నాను. సర్కార్లో ఒక రెండు రోజుల ముందే అనుకుంటా ఒక వీడియో చేసాం. సో మంచి ఆఫర్లో టాప్స్ ఇస్తున్నారు అని చెప్పేసి ఎంత మంది మంచిగా యూటిలైజ్ చేసుకున్నారంటే విత్ ఇన్ డేలో వంద టాపుల దాకా క్లియర్ అయిపోయాయండి. క్లియరెన్స్ సేల్ అయ్యాయి అన్నట్లు. ఇంకా అయితే అందరూ కూడా తీసుకెళ్ళిన వాళ్ళ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉండడము, సో డైలీ వేర్ బేసిస్ మాకు బాగా యూజ్ అవుతుంది అని చెప్పడం వల్ల ఇక్కడ మేనేజ్మెంట్ ఏం చేశారంటే మళ్ళీ అగైన్ రీస్టాక్ చేయించారు. కొత్త ఐటమ్ వచ్చేసింది. సో ఈసారి మామూలుగా లేదు ఆఫర్, ఇంతకుముందు ఇచ్చిన దానికంటే ఇంకా మంచి ఆఫర్ అండి. సో ఐదు వందల రూపాయలకి ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ టాప్స్ అండి, నాలుగు కుర్తీలు ఐదు వందల రూపాయలు. సో మీకు ఇక్కడ టూ ఎక్స్ వరకు సైజెస్ అయితే వస్తాయి, ఎం నుంచి స్టార్ట్ అవుతాయి. రకరకాల ప్రింట్స్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ చూసేద్దాం. సర్కార్కి మీరు రావాలనుకున్నట్లయితే కోర్ట్ రోడ్ అండి, లైక్ మ్యాక్స్ డెడ్ ఆపోజిట్ సెల్లార్లో అయితే ఉంటుంది షాపు. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నా మ్యాక్స్ దగ్గర మెయిన్ రోడ్లోకి వచ్చి కాల్ చేసినా కూడా మీకు అడ్రస్ అయితే చెప్తారు అన్నట్లు. సెల్లార్లో ఉంటుంది, సో అందుకోసం అదే పదే చెప్తున్నాను. ఇంకా సో వన్ మోర్ థింగ్ ఏంటంటే వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తాను. ఈ ఆఫర్ ఐటమ్ తో పాటు ఇంకా దసరా, దీపావళి, ఇంకా ఫెస్టివల్ సీజన్ వచ్చేస్తుంది కాబట్టి సో కంప్లీట్ గా పార్టీ వేర్ ఫ్రాక్స్ అనేది తీసుకొచ్చేసారు ఈసారి అయితే. సో అన్ని కూడా థౌసండ్ రూపీస్ నుంచి start up to three thousand rupees ఉన్న కలెక్షన్స్ అన్ని కూడా ఇవాళ వీడియోలో చూపించేస్తానండి. సో మెయిన్ ఏంటంటే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి ఫోర్ టాప్స్ ఇస్తున్నామంటే మరి ఇలాంటి అవి ఎలాంటి వస్తాయి, అసలు వేసుకోవడానికి యూజ్ అవుతాయా లేదా, ఈ క్లాత్ ఎలా ఉంటుంది, ఫిట్టింగ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చాలా ఉంటది అనమాట అందరికీ కూడా. కానీ సో వాళ్ళు ఏదైతే ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఇస్తున్నారో అన్ని కూడా క్వాలిటీ వచ్చేటప్పటికి నిజంగా ఇది మంచి క్వాలిటీలో ఇస్తారు. మంచి క్వాలిటీ అంటే డైలీ వేర్ బేసిస్ లో రఫ్ అండ్ టఫ్, మరీ ఓ అండ్ పార్టీ వేర్ లాగా మీరు అవుట్ గోయింగ్ అవుట్ గోయింగ్ వేసుకెళ్ళినప్పుడు వెళ్ళొచ్చు, కాకపోతే ఇలాంటి అలాంటి అని చెప్పట్లే. బట్ రఫ్ అండ్ టఫ్ కి చాలా మంచిగా అయితే ఉన్నాయండి. చూడండి, దీంట్లో ఏంటంటే రెగ్యులర్ బేసిస్ లో కాటన్ రే అనే కాకుండా ఈ విధంగా కొద్దిగా వెస్ట్రన్ వేర్ తో కలిపిన అన్ని టాప్స్ కూడా మిక్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపించేస్తాను. ఇలా చూడండి, ఇది చూడండి, సింపుల్ నెక్ అయితే వచ్చేసింది. యోక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ తీసుకొచ్చారు. మంచి బ్లూ బ్రైట్ కలర్, దానిపైన ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్స్, ఇలా కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మీరు చెక్ చేయొచ్చు ఒకసారి చూడండి. కాటన్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఇస్తున్నారండి. సో ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ టాప్స్ అండి. సో లాస్ట్ టైం ఎలా అయితే అందరూ యూటిలైజ్ చేసుకున్నారో ఈసారి ఆఫర్ని కూడా అలానే యూటిలైజ్ చేసుకోండి. మంచి స్టాక్ వచ్చింది. ఇలాగా షార్ట్ కుర్తీస్ కూడా, అంటే మన జగీస్ పైకి ఇలా స్కర్ట్స్ పైకి వేసుకోవడానికి షార్ట్ కుర్తీస్ కూడా దొరుకుతాయండి దీంట్లోనే. సో మీరు పిక్ చేసుకునే దాన్ని బట్టి the best tops అయితే మీరు తీసుకెళ్ళచ్చు అన్నట్లు. ఇంకా చూడండి, ఇది కూడా షార్ట్ టాపే. అండ్ ఇలాంటివి రేయన్ ఫ్యాబ్రిక్ లో ఎంత మొత్తం చూడండి, ఇది ఎంబ్రాయిడరీ వచ్చేసింది ఒక పాటు. ఇలా స్మాల్ గోల్డ్ తో వచ్చిన టాప్స్ కూడా ప్రజెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయి. ఐదు వందల రూపాయలకి నాలుగు టాప్లు అండి. ఐదు వందలకి నాలుగు టాప్స్ చూడండి. ఇది చూడండి, చక్కటి గోలు. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి రే ఇది మొత్తం కాటన్ మిక్స్ వచ్చింది. చూడండి, ఇలాంటివన్నీ కూడా మనకి ఆఫర్లో వచ్చేస్తాయి. అండ్ నాకు బాగా నచ్చిన టాప్ ఇది. సో కలర్ఫుల్ గా ఉంది, అలాగే క్వాలిటీ కూడా మంచి కాటన్ మిక్స్ లో వచ్చేసింది. మొత్తం చిన్న కాలర్ నెక్ వచ్చేసి ఇలా వర్క్ అంతా వచ్చేసింది చూడండి, ఇలా స్ట్రైట్ కట్. అండ్ ఇది కూడా చాలా బాగుందండి టాప్. మంచి వైట్ పైన ఇట్లా ఫ్లోరల్, మధ్య మధ్యలో సాటిన్ లైన్స్ లాగా కొన్ని లైన్స్ వచ్చేసాయి ఇలాగా. ఇలా చూడండి. అండ్ చాలా ఇష్టమైన టాప్ నాకు ఇది. నిజంగా ఫస్ట్ షాక్ అయ్యానండి, ఏంటి ఇంత తక్కువలో ఇస్తున్నారు ఏంటి ఇది అని చెప్పేసి. సూపర్ ప్రిటీగా ఉంది, క్వాలిటీ కూడా సూపర్, మంచి కాటన్ ప్రింట్ అయితే చాలా బాగుంది. అండ్ బార్డర్ లో కూడా చూడండి ఒకసారి, ఎలా ఉందో, ఎంత బాగా ఇచ్చాడు మొత్తం మీద చూడండి, సూపర్ సూపర్ ఉన్నాయి. ఇవి జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నానండి. సో ఇంకా కూడా ఇలాంటి టాప్స్ చాలానే ఉన్నాయి. మీరు వచ్చి చూసి మీకు నచ్చినవి అండ్ సైజెస్ సెట్ చేసుకుని, ట్రయల్ రూమ్ కూడా ఉంది ఇక్కడ, సైజెస్ అన్ని పిక్ చేసుకుని మీరు తీసుకెళ్ళచ్చు. ఐదు వందల రూపాయలకి నాలుగు టాపులు, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో నెక్స్ట్ ఇంకా పండగ సీజన్ వచ్చేస్తుంది కదా, పండగకి కావాల్సిన లాంగ్ ఫ్రాక్స్ అన్ని కూడా డిజైనర్ తీసుకొచ్చేసారు. వెయ్యి రూపాయల నుంచి మొదలవుతాయి. ఇప్పుడే స్టాక్ వచ్చింది, ఇంకా సర్దుతున్నారు. ఒకసారి చూడండి, అంతా మొత్తం ఎక్కడెక్కడ సెగ్రిగేట్ చేస్తున్నారు స్టాక్ అంతా బండిల్ నుంచి దింపి. సో నేను వాటిలో కొన్ని అయితే చూపిద్దామని చెప్పేసి మీకోసం తీసుకొచ్చేసాను. రండి చూద్దాం అవి కూడా. సో పార్టీ వేర్ అండి. సో వీటిలో ఇంకా ప్రైస్ ట్యాగ్స్, బార్ కోడ్స్ ఇంకా ఏం రాలేదు. So start from thousand rupees చెప్పారు. స్టార్ట్ ఫ్రమ్ థౌసండ్ రూపీస్ నుంచి త్రీ థౌసండ్ రూపీస్ వరకు ఏదైనా ఉండొచ్చు. ఒకవేళ మీరు వీడియో చూసేటప్పుడు ఈ ఐటమ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఎగ్జాక్ట్ కాస్ట్ అయితే వాళ్ళు చెప్తారండి. సో చూడండి ఒకసారి, ఆఫ్ వైట్ లో మొత్తం సాఫ్ట్ నెట్ పైన డిఫరెంట్ గా ఉంది ఇదైతే. ఇలా చూడండి, మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా విత్ ప్యాడెడ్ వచ్చేసింది. యోక్ పార్ట్ అంతా ఇట్లా డిజైన్ చేశారు. గ్రాండ్ ఉందండి ఇదంతా కూడా. స్లీవ్స్ కూడా ఇలా చూడండి, బ్యాక్ సైడ్ ఇది డిఫరెంట్ గా వచ్చాయి. ఇవన్నీ కూడా డిజైనర్ వేర్ అండి. సో మనం వేర్ చేస్తే కానీ ఇలా ఉంటది ఏంటనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది. సో ఇవే కాకుండా ఇలా చూడండి, సో మొత్తం ఇది చూడండి, సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఈ విధంగా మనకు ప్రింట్స్ కట్ ఇచ్చేసి మొత్తం అంతా కూడా, అండ్ స్లీవ్ యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా చూడండి వర్క్ ఇచ్చి నెట్ ఇచ్చి హైలైట్ చేశారు. ఫ్రాక్ అనమాట ఇది. సో ముందర చూడండి ఎంత డిజైనర్ గా ఇచ్చాడు ఇదంతా కూడా మొత్తం frock style, dark blue shade. ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంది అండ్ మల్టిపుల్ లేయర్స్ వచ్చాయి కాబట్టి మన గోల్ కూడా బాగుంది, విత్ లైనింగ్ అంతా కూడా వచ్చేసింది. సో వెయ్యి రూపాయల నుంచి మొదలవుతాయండి. నేను కాస్ట్ చెప్పలేదు అనుకోవద్దు, ఇప్పుడే వచ్చింది స్టాక్. సో బార్ కోడ్స్ ఇంకా రాలేదు. ఇది చూడండి బాబా, లాంగ్ ఫ్రాక్ ఇది చూడండి, గోల్ ఫుల్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్. అంటే నేను ఏమంటానంటే బడ్జెట్లో దొరుకుతాయండి. మెయిన్ థింగ్ ఏంటంటే బడ్జెట్లో మీకు థౌసండ్ రూపీస్ నుంచి బడ్జెట్లో దొరుకుతాయి. సో హై నెక్ వస్తుంది, నెక్ దగ్గర ఇలా వచ్చేసి ఇట్లా ఫుల్ నెక్ హై నెక్ దగ్గర నుంచి ఇలా వచ్చేస్తుందండి మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసి. సో ఇలా పోతే మొత్తం ఇంకా సెట్లో ఉన్నాయి ఇట్లా కంప్లీట్గా ఫుల్ అండి సెట్టింగ్ ఇది. మనకు షరారా గెరారా అట్లా ఆ టైప్లోనే మిడ్ కింద స్కర్ట్ వస్తుంది, పైన వచ్చేటప్పటికి ఇట్లా హెవీగా వచ్చేస్తుంది అంతా కూడా, దుప్పటా వస్తుంది, హెవీ వర్క్. అంటే మనకు ఈ type of party wear dresses అనేవి ముస్లిం సిస్టర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో చక్కగా మీరు కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలన్నా కూడా సర్కార్కి అయితే విజిట్ అయిపోవచ్చండి. సో ఇక్కడ చూడండి, అండ్ ఇది వచ్చేసి ఇది లెహంగాలోనే క్రాప్ టాప్ అండి. ఇది రెడీ టు వేర్. ఇది టాప్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, ఇలా చూడండి. అండ్ నెక్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేస్తుంది మొత్తం ట్రాన్స్పరెన్సీ నెక్. ఆ నెక్ సాఫ్ట్ దానిపైన ఈ విధంగా మనకు హ్యాండ్ మేడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు క్రాప్ టాప్. ఇది ఇంకా మనం చూడండి, ఇది వచ్చేసి నెట్ తో హైలైట్, అబ్బా హెవీగా ఉంది. బాటమ్ వచ్చేసి పైన నెట్ ఇచ్చేసాడు, లోపలంతా కూడా ఫ్యాబ్రిక్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ ఒక నెట్ ఫ్యాబ్రిక్, ఇక్కడ ఒక నెట్, ఇట్లా మల్టీ లేయర్స్. కింద వచ్చేసి మనకు సాటిన్ ఫ్యాబ్రిక్ లో తీసేసుకున్నాడు. ఇలా మొత్తం మల్టీ లేయర్స్ తో క్రాప్ టాప్ అనమాట ఇది. సో నెక్స్ట్ క్రాప్ టాప్ లోనే ఇది డిజైనర్ వేర్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మనకు వెల్వెట్ క్లాత్ ఇట్లా హైలైట్ చేశాడు అనమాట. సో మొత్తం అంతా వెల్వెట్ క్లాత్ లో అండ్ స్లీవ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇలా different different sleeves one side ఇలా వచ్చేస్తుంది. అండ్ మోర్ ఓవర్ దీనికి ఏంటంటే, సో ఇందాక మనం క్రాప్ టాప్ స్టైల్ చూసాం కదా, ఇది ఎలా వస్తుంది అంటే వన్ మినిట్ శారీ టైప్ లో వస్తుంది. దాన్ని చూపిస్తాను.
ఇప్పుడు ఇలా ఉంది కదండి, దీన్ని ఇలాగా ఇది కూడా వెల్వెట్ ఫ్యాబ్రిక్ బాటము. సో ఇది శారీ లాగా మనము ఇట్లా వేర్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇలా వచ్చేసిందండి, వన్ మినిట్ శారీ లాగా మనము వేర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా వస్తుంది. మీకు అర్థమై ఉంటుంది అనుకుంటే చెప్పింది. అంటే వేసి చూస్తే ఇంకా క్లారిటీ ఉండు, బట్ మన సైజెస్ సరిపోవు ఇవన్నీ. అప్ టు టూ ఎక్స్ల వరకే కాబట్టి టూ ఎక్స్ల వాళ్ళు కావాలని వాళ్ళు ఫ్రీ సైజ్ వస్తుంది ఇదంతా కూడా. సో ఇవే కాకుండా full party wear long frock అంటే ఫ్లోర్ లెంత్ లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి కదా, అవి కూడా తెప్పించారు. వన్ బై వన్ చూద్దాం. ఫ్లోర్ లెంత్ ఫ్రాక్, సో ఇది వచ్చేసి రా ఫ్యాబ్రిక్ వస్తుంది. రా సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసి మొత్తం ఈ విధంగా ప్రిన్స్ కట్, దీనిపైన మీకు ఇట్లా బిట్స్ బిట్స్ గా మీకు వర్క్ అయితే వచ్చేసింది. సో లెంత్ గోల్ కానీ హెవీగా ఉంటుంది, అండ్ లెంత్ కూడా హెవీగా ఫ్లోర్ లెంత్ లో వచ్చేస్తుందండి. ఇలాంటి ఫ్రాక్స్ కూడా కొత్తగా తెప్పించారు. ఇంక ఇవే కాకుండా కంప్లీట్ గా ఇంకా మొత్తం చూడండి ఇలా వర్క్ అనమాట. కంప్లీట్ గా జర్దోసి వర్క్, ఇలా థ్రెడ్ వర్క్ అన్నాను, మొత్తం జర్దోసి వర్క్. ఇలా చూడండి పైన వచ్చేసి మనకు నెక్ దగ్గర గ్రాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. సింగిల్ ఒక్కడే వేసుకున్నా చాలా గ్రాండ్ గా ఉంటుంది. సో మీకు ఫంక్షన్స్ కి, పార్టీస్ కి, రిసెప్షన్ పార్టీస్ కి చాలా బాగుంది. అండ్ ఇంకా లాంగ్ ఫ్రాక్స్ లోనే సింపుల్ వేలో కూడా మనకు ఈ విధంగా ఎలిగెంట్, అబ్బా ఎంత వెయిట్ ఉందండి ఫ్యాబ్రిక్ ఇది. సో ఇది చూస్తే ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్ అనమాట. మనము లాంగ్ ఫ్రాక్ బొటిక్ లో స్టిచ్ చేయించుకుంటే ఎలాంటి లుక్ అయితే వస్తుందో ఆ లుక్ లో బాగుంది ఇది. సో మీకు వర్క్ పార్ట్ అంతా కూడా డీటెయిల్ గా వర్క్ చూడండి, ఇలా పర్ల్స్ వర్క్ అండ్ చూడండి మొత్తం అంతా థ్రెడ్ వర్క్ చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు. సో అలాగే ఇది చూస్తే కింద ఈ బాడీ పార్ట్ అంతా కూడా షిమ్మర్ ఫ్యాబ్రిక్ ఇలా ఇట్లా చూడండి మొత్తం బిట్స్ బిట్స్ డిజైన్ అయితే వచ్చేసింది. సో విత్ లేయర్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయి. సో లేయర్స్ హెవీగా ఉండడం వల్ల మనకు అమ్మ బాబోయ్ ఎంత వెయిట్, సో ఇది చూడండి ఇంత పెద్దగా ఉంది కదా. సో కంప్లీట్ గా డిజైనర్ వేర్ అండి. బర్త్డే పార్టీస్ కానీ అలాంటి వాటికి మీరు కుట్టించడానికి ఎక్కువ కష్టం అవుతుందను, లేకపోతే కుట్టించడానికి ఎగ్జాక్ట్ గా మాకు ఎవరు బొటిక్ దొరకట్లేదు అనుకున్న వాళ్ళు మీరు ఈ విధంగా చెక్ చేసుకొని ట్రయల్ రూమ్ ఉంది చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఇలా చూడండి, ఇలా సింపుల్ హాఫ్ హాఫ్ పట్టులో కూడా ఈ విధంగా డిజైనర్ వేరు ఫ్రాక్స్ అయితే రెడీ చేయించారనమాట, లైక్ తీసుకొచ్చారు. సో ఇలాంటి కలెక్షన్ అన్ని కూడా ప్రజెంట్ సర్కార్లో అయితే ఇప్పుడే స్టాక్ అయితే ఇన్ అయింది. సో ఆఫర్ అయితే ఉంటుంది. సో ఈ స్టాక్ ఇంకా చూడాలి మరి, ఈ చెప్పాను కదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫోర్ అని చెప్పేసి ఈ స్టాక్ ఇప్పుడు ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ అయితే కంటిన్యూ ఉంటుంది అన్నట్లు. ఇంకా సో మీరు ఎవరన్నా లాస్ట్ టైం మిస్ అయి ఉండి ఆర్ఎల్సీ ఈ కలెక్షన్ ఇప్పుడు కలెక్షన్ మీకు నచ్చి ఉంటే కూడా వచ్చి విజిట్ అయిపోండి, మంచి ఆఫర్లు అయితే వస్తున్నాయి. ఈ ఆఫర్ ఐటమ్ అయితే నిజంగా మనం నెగ్లెక్ట్ చేసేకి లేదు, చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. I mean మనం పెట్టేదానికి వర్త్గా అనిపించింది నాకైతే. సో ఓకే అండి, మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని పది మందికి షేర్ చేసేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే సర్కార్లో మనకు మెన్స్ లో కూడా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. నేను ప్రీవియస్ లో కొన్ని కొన్ని రీల్స్ అయితే చేస్తున్నాను వీటిపైన. సో ఒకసారి వెళ్ళి explore with Veda Instagram or YouTube ఛానల్కి వెళ్ళి చూస్తే సో మీ మెన్స్ వేర్లు మీకు ఎవరైనా మీ బ్రదర్స్ కానీ హస్బెండ్స్ ఎవరైనా ఆఫర్లు కావాలన్నా కలెక్షన్ కావాలంటే కూడా సర్కార్కి వచ్చి చూడొచ్చు అన్నట్లు. ఇంకా thank you so much guys, bye bye.